ఊకే మాట్లాడి చేస్తారు.
మీ పేరు చెప్పండి.
కేనియా
రుక్కమ్మ.
రుక్కమ్మ. పరిస్థితి ఏంది ఇప్పుడు మరి? ఎందుకంటే ఎక్కడెక్కడ అరెస్ట్ల పరంపర జర- కొనసాగుతా ఉంది.
మాకైతే ఈ కంపెనీ వద్దు సార్.
ఆ, ఒకవేళ బలవంతంగా ప్రభుత్వం చేపడితే దాని పరిస్థితి ఏంది?
ఆ, బలవంతంగానే చేస్తున్నారు సార్. మాకు ఈ కంపెనీ వద్దు. మేము ఎప్పటికీ చెప్తా ఉన్నాము, ఈ కంపెనీ మాకు వద్దు. మా మా పంట పొలాలు మాకే చాలు,
ఉమ్.
మా పంట పొలాలు మాకే చాలు. మేము ఎట్లయినా పంట చేసుకొని పండించుకొని తినేటోళ్ళు బతికేటోళ్ళము. పంట పొలాలు ఇచ్చి మేము ఆడుకోవాలి సార్?
మీది ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
మాతకు ఉంటది రెండు మూడు ఎకరాలకు అట్లా ఉంటది. గిన్నె
ఒకవేళ ఇదే ఫార్మా కంపెనీ పెడితే మీకు భూమికి డబల్ రేట్ కానీ త్రిబుల్ రేట్ ఇస్తాము, లేకపోతే మీ పిల్లలకు ఉద్యోగం ఇస్తామని ఒకవేళ చెప్తారు, అప్పుడు మీ పరిస్థితి ఏంది?
మాకు అసలు ఉద్యోగం వద్దు, మాకేది వద్దు.
ఉమ్. ఉమ్.
మా భూమి మాకే చాలు, మా ఇల్లు మాకే చాలు. ఇల్లు కుల్లా కొడతాం. ఇప్పుడు చుట్టుపక్కల అన్ని భూమి పోతే ఇల్లు ఉంటదా సార్?
అవును, ఉండదు.
నడమ ఇల్లు ఉండదు. ఈ పక్కల పొట్టి అన్ని పోతున్నది భూమి.
ఓకే.
ఇక ఇల్లు ఏడ ఉంటది? లేకుంటది అన్ని. ఇక మా భూమి మాకే చాలు, మా ఇల్లు మాకే చాలు. మేము ఎవరిది ఏం తింటలేము.
మీ మీ ఇంట్లో కానీ ఎవరు మీ ఇంట్లో ఎవరినైనా అరెస్ట్ చేయడం కానీ ఏమైనా జరిగిందా?
మా మేము కష్టపడి ఇప్పుడు పేరు అంతా పెట్టిండ్రు సార్, అంతా లింకుతున్నారు.
ఉమ్. అంతే.
ఇక మా మా పాలలకంతా వేసుకుపోయిండ్రు,
ఆయన మళ్ళా ఎవరు రేవంత్ రెడ్డి మంచి, రేవంత్ రెడ్డి మంచి
ఉమ్.
మా పాలలకంతా వేసుకుపోయిండ్రు.
వెనకటి నుంచి
ఇప్పటికి మేము ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యాయి సార్. అప్పుడు
ఓకే.
అందరు దాటిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వెనకనే ఉన్నాం మేము.
ఉమ్.
అప్పుడు చంద్రబాబు ఉన్నప్పటి నుంచి
ఓకే, ఫస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చెప్పినప్పుడు కూడా రేవంత్ రెడ్డి అన్నట్టే ఉన్నారు మీరు.
రేవంత్ రెడ్డి వెంటనే ఉన్నాము.
ఇప్పుడు కూడా ప్రజెంట్ గా రేవంత్ రెడ్డి మనుషులనే ఉన్నారు అంతే.
రేవంత్ రెడ్డి మంచి
ఇప్పుడు మళ్ళా మంది కాలు మొక్కి మంది కాలు మొక్కి మందికంతా మందికి చెప్పి మంది కాలు మొక్కి మందికి కళ్ళు సీసా మోసి మంది అంతా అందరు మా మాపు తిరిగినాం సార్.
అడుక్కొని అడుక్కొని గెలిపించే
ఓకే ఓకే
ఆ ఇల్లు ఇల్లుకు తిరిగినాం. ఒక ముండ్లు ఒక రాళ్ళు అనుకున్నా అనకుండా ఇక మా పగులు తిరిగినాము, గెలిపించినాము.
ఓకే అమ్మా,
ఇక ఫస్ట్ కూడా చంద్రబాబు ఉన్నప్పటి నుంచి తిరిగినాం మేము, ఈ రోజే కాదు.
అదే పార్టీ.
ఓకే అమ్మా, రైట్. ఇంకేమన్నా మాట్లాడదాం?
ఏ జ్యోతి వాత
ఉమ్, మాట్లాడు. మీ పేరు చెప్పమ్మా.
నా పేరు జ్యోతి.
ఉమ్. చంటి పిల్లల్ని తీసుకొని తిరుగుతున్నారు, వాతావరణం కూడా బాగలేదు కదమ్మా. మీ ఎవరన్నా పరిస్థితి ఏంది ఇక్కడ మరి?
మరి ఏం చేయాలి సార్?
ఇలాంటి పరిస్థితి ఉన్నందుకే కదా ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. ఇంత ఇప్పుడు వంట చేయాలి కానీ మా పరిస్థితి ఇట్లున్నందుకే అందరం కలిసి కట్టుగా పోరాడాలి. ఎవరైనా వస్తే గట్టిగా మాట్లాడాలనే ఇక్కడ కూర్చున్నాం మేము.
అదే, ఎందుకంటే ఒకవేళ భూములు ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకోవాలనే నేపథ్యం ఉన్న తరుణంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మేము తిరగబడతాం, దండయాత్ర చేస్తాం వాళ్ళ మీద. ఎవరైతే వస్తారో వాళ్ళ మీద దాడి చేస్తాం మేము, అస్సలు వదులుకోం భూములు. ఈ రోజు రేపు జస్ట్ ఇట్లా రాళ్ళు జరుపుకుంటారు. గజం భూమి వదులుకోము మనం, అన్న తమ్ముళ్ళం కొట్లాడతాం గజం భూమి కోసం. అలాంటిది ఐదు ఎకరా భూమి, మూడు ఎకరం భూమి.